హే గైస్, ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రం బీదర్లో సిక్కుల చారిత్రక పుణ్యక్షేత్రమైన గురునానక్ జీరా సాహెబ్ అనే పుణ్యక్షేత్రంలో ఉన్నాము. 1948వ సంవత్సరంలో ఈ పుణ్యక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. ఇది మొదటి సిక్కు గురువు అయిన గురునానక్ గారికి అంకితం చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని గనక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్, అలాగే కమెంట్ చేయండి. దాని ద్వారా ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయిపోతుంది. సో ఇక వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. స్వాతంత్రం వచ్చిన సంవత్సరం తర్వాత ఈ పుణ్యక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. అంటే 77 నుండి 78 సంవత్సరాల చరిత్ర ఈ సిక్కుల పుణ్యక్షేత్రానికి ఉంది. పంజ్ ప్యారీలో ఒకరు అయిన బాయ్ సాహెబ్ సింగ్ స్వస్థలం కాబట్టి బీదర్కు సిక్కు మతంతో చాలా కాలం అనుబంధం ఉంది. ఇప్పుడు మనం ఈ పుణ్యక్షేత్రంకు గల చరిత్ర గురించి తెలుసుకుందాం. గురునానక్ తన రెండవ మిషనరీ పర్యటన సమయంలో నాగ్పూర్ నుండి కాన్వా మీదుగా విహారం చేసి ఆ తరువాత నర్మదాపై ఉన్న ఓంకారేశ్వరు అనే ఒక పురాతన దేవాలయాన్ని దర్శించుకుంటాడు. ఆ తరువాత నాందేడ్ నుండి అతడు హైదరాబాద్ మరియు గోల్కొండ వైపు వెళ్తూ ఉంటాడు. అక్కడ అతను ముస్లిం సాధువులను కలుసుకుంటాడు మరియు వారికి బోధనలు చేయడం జరుగుతుంది. ఆ తరువాత ఫిర్ జలాలుద్దీన్ మరియు యాకూబ్ అలీని కలవడానికి బీదర్ చేరుకుంటాడు. గురునానక్ తన సహచరుడైన మర్దనతో కలిసి బీదర్ చివర్లో బస చేయడం జరుగుతుంది. ఆ బస చేసిన ప్రదేశానికి పక్కనే ముస్లిం ఫకీర్ల గుడిసెలు కూడా ఉన్నాయి. వారు ఈయన యొక్క గొప్ప గురువు యొక్క ఉపన్యాసాలు మరియు బోధనలను చాలా ఆసక్తి కనబరిచేవాళ్ళు. అదేవిధంగా ఈయన ఉత్తరాన బస చేయడం జరిగింది. ఈ ఉత్తరాన ఉన్న పవిత్ర సాధువు గురించి బీదర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మొత్తానికి ఈ విషయం తెలుసుకోవడంతో ఈయన దర్శనానికి అలాగే ఈయన ఆశీర్వాదాలకు ప్రజలు గుట్టలు గుట్టలుగా ఆ ప్రదేశానికి చేరుకోవడం జరుగుతుంది. అదే సమయంలో బీదర్లో నీటి సమస్య ఏర్పడింది. ఎన్ని బావులు తవ్వినా అక్కడ నీరు పడేవి కాదు. ఒకవేళ బావులు తవ్విన తర్వాత నీరు పడితే అది తాగడానికి పనికి రాకుండా ఉండేది. ఆ ప్రజల దయనీయ స్థితిని చూసి చలించిపోయిన గురునానక్ సాహెబ్ గారు తన కాలుకు ఉన్న చెప్పు కింద ఉన్న రాళ్ళని ఒకటి తర్వాత ఒకటి తొలగిస్తూ ఉండగా అక్కడ మంచినీటి ఊట ఏర్పడడం జరుగుతుంది. ఆ ఊటలో నుండి ఇప్పటికీ మంచినీరు వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఉండే ప్రజలు అక్కడ నుండి నీటిని ఉపయోగించుకొని ఆ కరువు నుండి బయటపడడం జరుగుతుంది.
ఇక్కడ కనిపిస్తుంది మనకి స్విమ్మింగ్ పూల్. ఈ స్విమ్మింగ్ పూల్ వచ్చేసి మనకి చాలా పెద్దగా ఉంటుంది. చాలామంది ఇక్కడే స్నానాలు చేసి అండ్ అలాగే డ్రెస్ చేంజెస్కి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ చాలామంది ఎక్కువగా సిక్కులే వస్తున్నారు. నార్మల్గా హిందువులు కూడా వచ్చి వెళ్తుంటారు, కానీ వాళ్ళు జస్ట్ విజిటింగ్ పర్పస్ కోసమే. చూడొచ్చు మీరు, ఈ స్విమ్మింగ్ పూల్ చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఒక ఫారిన్లో ఉన్నట్టు అనిపించింది. ఇక్కడ కనిపిస్తుంది మనకు మెయిన్ దేవాలయము. ఇక్కడికి వెళ్ళే ముందు మనము కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళాల్సి ఉంటుంది. And more importantly, phones and everything not allowed. A digital cameras అయినా ఒకవేళ మీ దగ్గర ఉంటే వాటికి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు చూడొచ్చు, ఆ దేవాలయం ఎంత అసలు మార్బుల్తో వైట్గా చాలా మెరిసిపోతూ ఉంది.
ਗੋਪਾਲ ਰੱਬ ਦੀ ਦਰਗਾਹ ਜਿਹੜੀ ਗਾਥਾ।
ఇక్కడికి చాలామంది సిక్కులు 2-3 రోజులు ఉండి ఈ మందిరంలోనే ధ్యానం చేసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే ఇక్కడే స్టే పర్పస్ కోసం రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే మనకి ఫ్రీగా ఫుడ్ కూడా పెడుతూ ఉంటారు. ఒకవేళ మీరు కూడా టైం ఉంటే ఒకసారి ఈ బీదర్కు వచ్చి ఈ గురునానక్ జీరా సాహెబ్ మందిరాన్ని దర్శించుకోండి. డెఫినెట్గా వర్త్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ మరియు కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను మంచి మంచి కంటెంట్ తోటి. Please support. ఇక నెక్స్ట్ వీడియో కలుద్దాం. Until then, bye.